కావు నీ అరుణారుణ పాదపద్మములు నేనొత్తదా పరంధామా ఇటు.
ఓరి మూఢుడా, నివాత కవచ కాలకేయాది మహాదానవ వీరుల సంగ్రామ రంగమున భంగమునందించితివని మహాబలవంతుడననుకుంటేనే రోష లజ్జ పరాక్రమ హీనుడవై మదియ పాదముల చెదను చుంటివి. ఇదియా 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 నీ పౌరుషము?
ఏమి ఏమేమి నేను రోషలజ్జ పరాక్రమ హీనుడనా? అట్లైన మదియ దుర్వార ప్రతాపాదులు నీకిదే చూపెదా. ఫలనేత్ర విజయములకు దారుణాస్త్రములు నా చెంతనున్నవి, ఇంకనూ మాయలేదు. మరియు ప్రచండ ప్రతాప ప్రభావ భాషుతుండగు ఆ శంకరుని కరుణాకటాక్షదత్త పాశుపతాస్త్రం పిదిగో.
నీ పాశుపతాస్త్ర మహత్యమున దారుణాస్త్ర ప్రత్యుత్వమును అడుగనేల అధమాధమలై తేజోహీనుడుగా నివాత కవచ కాలకేయాది దానవ వీరులు గెలుచుటయు తనకు తానయ ఓడదలచి వచ్చిన శంకరుని నిర్జించుట ఒక మహాప్రతాపమనియ ఊహించుకుని చుంటివి. అదినుగాక అదినుగాక నిన్ను మగతనము లేని సగమాదుది జైన మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్ము విరపించున్నది.
ఏమి రుద్రుడు నిండు మగతనము లేనివాడా?
నిక్కముగా
పరమేశ్వరుడు సదుమాడదియా?
నిశ్చయముగా
అతడు సగుమాడదే అగునునేమో కాని అతడు సగుమాడదే అగునునేమో కాని నీవు మాత్రం పూర్ణముగా ఆడుదాని వద్దువే. నిరంతరము నారీలోలుడవు నీవా శంకరుని పౌరుషమునించినది. బాల, ఈ అర్జునుని గెలుచుట అప్రతిత వీరవరేణ్యుడగు ఈ అర్జునుని గెలుచుట తుచ్చులకు నరకాసురాదులను గెలుచుటనుకుంటివి కాదు.
ఆ శ్లోకం లేదు.
మరి ఎట్టనుకుంటివో?
గురువంశజన సమక్షమున నిండోలగమున భగతుడు భార్యను జుట్టు బట్టి కోకలను చుచుండ అప్రయోజకుడట్లు చూచు చూచు ఊరకుండుట అనుకొంటినే సిగ్గున తలవంచు కనుక ఇంకను ప్రగల్భములేల పలికినవయ్యా ప్రగల్భములు.
ఆనాటి సభలో ధర్మనందనుని మాటకు అడ్డొద్దలేక ధర్మమునకు కట్టుబడి ఉండట చేవూరకుండవలసి వచ్చెను కాని మగంటిమి చాలక వరకుంటిమా? ఈ అరణ్యావసానంతరము మేము ధార్తరాష్ట్ర శత నిర్మూలన చేయనప్పుడే మా పరాక్రమమేమో ఎరుంగదా?
ఆయన పరాక్రమముల కెమిలే మందాకిని నందన కుంభ సంభవనాధేయ ప్రముఖ వీరులేల గల్పిన ధాత రాష్ట్ర గురు సైన్యము నీచామునీరుగా నిర్మూలింపబడిన అంత సులభ హేళన కాదు.
ఏమిలే
అది మాత్రం ఎప్పుడు నా చతుర్బాహుల
ఏమి ఆ నీ చతుర్బాహువులు నీ చతుర్బాహువులు నీ చతుర్బాహువుల బారి నుండి తప్పించుకునుట ప్రస్తుతము కష్టమే. మరి నీ చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలనంబునకైనను చతుర్సహస్రకామినేత్రుడ ఆలింగనములకు అక్కరకు వచ్చునేమో కాని బావా, చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుండనై చతురోపాయములు నెరిగి చతుర్వర్ణ ప్రతాపంపన చతురంభాగి పరిత భూతలమును చతుర్థతో పాలించు ఈ విజయుని గెలుచుటకు నీ చతుర్బాహువులో ఉపకరించి
ఏమేమి నీ వాచాలత్వం నోరు వేస్తుండదు.
అయితనేమి
ఇచ్చటిక్రాంత మర్యాదడమై మొదలు చిన్న నేను శిరస్సుని పడే మరి చక్రం వరగర చేసెను.
ఈ చక్రాయుధ ప్రతిమానమగు గాండీవము నాకున్నది లేవయ్యా.
నా చక్రాయుధ ప్రతిమానముకు గాండీవం నీకున్నదా?
అవును.
ఓయి మృగములను జంపు కిరాతుని విధమున విల్లు చేబూనిన మాత్రమున ఎవరికి వెరపు కలుగును?
ఏమి, నేను కిరాతకుడనా? నేను కిరాతకుడును, మరి నీవో గారడి విద్యల వాడవు. అందుచేతనే గారడి వాని కరమునందుండు పెనము వంటి చక్రము ధరించిన నీవును హాలికుని విదంపున భుజముపై నాగలి దాల్చు ఎవరు? నీ సహోదరుడు వీరుడు బలభద్రుడు. మీరిరువురు మాకు వెరపు కలిగింపగలరటయ్యా.
ఓరోరి నిర్నిమిత్త మహత్పరివాదశీల లోకైక పూజ్యుడు, లోకైక పూజ్యుడుకు నా ఎన్న బలరాముని మాట ఇచ్చట దడవనేల. మీ ఎన్నవలే, మీ ఎన్న ధర్మజుని వలే మా ఎన్న బలరాముడు జోదరగాడురా.
ఓ ఆత్మత్యాగ భావన మాయన్నకు మీ అన్నకు, మీ అన్నకు ఏ అవసరమందు సాటిగా లేదు.
ఆహా, మీ అన్న ధర్మరాజు.
మా
మాయన్న ధర్మరాజు, ధర్మరాజు.